నకిలీ జీపీఓలు తయారు చేసి తమ భూములను కబ్జా చేస్తున్న కబ్జాదారుల చెర నుంచి తమ భూములను కాపాడాలని మేడ్చల్ జిల్లా BJP party council member Ravindra Sagar ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు మల్లాపూర్లోని గోకుల్ నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రవీంద్ర సాగర్ మాట్లాడారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో గోకుల్ నగర్లో ముప్పై నాలుగు ఎకరాలలో ఐదు వందల ప్లాట్లతో లేఅవుట్ చేయడం జరిగిందన్నారు. చాలామంది ప్రజలు ఆ ప్లాట్లను అప్పుడే కొనుగోలు చేయడం జరిగిందన్నారు. ఆన్లైన్లో లేకపోవడం వల్ల కొన్ని ప్లాట్లను సుదూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు ఇక్కడ కొనుగోలు చేశారు. అందులో ముప్పై ప్లాట్ల వరకు మిగిలిపోవడం జరిగిందన్నారు.
వాళ్ళకందరికీ నమస్కారము. నా పేరు చందు సాగరు, గోకుల్ నగరు. గోకుల్ నగర్లో నేను ఒక plot two thousand twenty four నవంబర్లో అగ్రిమెంట్ చేసుకొని జనవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నానండి ప్లాటు ఐదు వందల ఎనభై మూడు గజాలు. ఆ తర్వాత సిక్స్ మంత్స్ గడిపే గడిచింది. ఆ తర్వాత కొందరు కాలనీ వ్యక్తులు నాకు అంత పరిచయం లేదు, నేను అన్ని విధాల లింక్ డాక్యుమెంట్స్ అన్నీ ప్రొవైడ్ చేసుకొని ఒరిజినల్గా నేను ట్రాన్సాక్షన్ చేసి ప్లాట్ తీసుకున్నాను. అయితే ఒక సిక్స్ మంత్ తర్వాత కొందరు వ్యక్తులు పోలీసు వాళ్ళు వచ్చి ఏమన్నారు అంటే దాని మీద కంప్లైంట్ ఉంది, మీరు కంపౌండ్, నేను కంపౌండ్ వాళ్ళు రూమ్ వేసుకుంటుంటే వచ్చి పోలీసు వాళ్ళు అడిగాను, దీని మీద కంప్లైంట్ ఉంది, మీరు కన్స్ట్రక్షన్ చేయొద్దని ఆపాను సార్. ఆపితే నేను ల్యాండ్ని పెట్టుకొని స్టే తెచ్చుకున్నాను. స్టే తెచ్చుకొని స్టే ఎవరైతే నాకు ఆ కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళకు నేను నోటీస్ కూడా పంపిన. పంపితే ఆ అడ్రస్లో కానీ ఆ కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు కానీ ఎవ్వరు లేరు. అదే విషయము కోర్టు మళ్ళీ రిప్లై తీసుకొని ఆ టైం అయిపోగానే మళ్ళీ నాకు ఎక్స్చేంజ్ ఇచ్చింది టైం పదో నెల ఇరవై ఏడు వరకు. వాళ్ళు ఎవరన్నా ఈ లోపు కూడా ఎవరన్నా వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ మధ్యలో వ్యక్తులు ఏం చేస్తున్నారంటే కాలనోళ్ళు రిజిస్టర్ ఆఫీస్ కానీ అక్కడ టౌన్ ప్లానింగ్ కానీ ఇక్కడ పోలీస్ స్టేషన్ కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి నన్ను అనేక విధాలుగా ఇబ్బంది పెడుతూ, నేను స్టేలో ఉన్నాగా కూడా నిన్న నాచారం పిఎస్ వెంకటయ్య గారు ఫోన్ చేసి, ఎస్ఐ సార్ ఫోన్ చేసి, నీకు నీవు కన్స్ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నావంట, కాలనీ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు, మీరు పిఎస్కు రండి అంటే నేను చెప్పిన, సార్ నేను ఇల్లీగల్గా ఏదైతే చేసినో నేను స్టే తెచ్చుకున్నా, ఏదన్నా కోర్టులో నాది కాదంటే నేను కోర్టు ద్వారా నాది ఇడిచిపెట్టుకుంటా, నేను స్టే తెచ్చుకున్నా, స్టేలో ఉన్నా, నేను కన్స్ట్రక్షన్ ఎలాంటి కన్స్ట్రక్షన్ చేయట్లేదు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు కూడా లెటర్ ఇమ్మన్నారు, లెటర్ ఇచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళు ఇన్ఫామ్ చేసిర్రు, మీకు వర్క్ ఆఫ్ చేయండి పర్మిషన్ తీసుకోమంటే పర్మిషన్ అప్లై చేసుకొని నేను వర్క్ ఆపి పర్మిషన్ వచ్చినాకనే పని చేసుకుంటానని ఆపేసిన. అయినా కానీ వెంకటయ్య గారు నన్ను ఫోన్ చేసి నీకు లోకల్ నువ్వు పని చేస్తున్నావంట, వర్క్ నడుస్తుందంట, మాకు లోకల్ వాళ్ళు కంప్లీట్ చేస్తుర్రు, మీరు రాండి అని ఈ విధంగా మమ్మల్ని పిఎస్ మేము ఎవరన్నా వాళ్ళ మేము కంప్లీట్ చేయడం పోయి వాళ్ళు మమ్మల్ని టార్చర్ పెడుతుర్రు పోలీసు వాళ్ళు. ఇది జరుగుతున్న విషయం. నేను అక్కడ పర్మిషన్ తీసుకుందామని పోతే పర్మిషన్ కూడా ఆడ మా ఈ సర్వే నెంబర్లో ఇది ఉంది అని వీళ్ళే పోయి లెటర్ ఇస్తుర్రు ఆడ రిజిస్టర్ ఆఫీస్లో కానీ టౌన్ ప్లానింగ్లో కానీ. నేను చాలాని కట్టి పర్మిషన్ తీసుకుందామని కూడా రిజిస్టర్ ఆఫీస్ కాడికి పోయినా, మీ పోలీసు వాళ్ళు మీ వీళ్ళంతా ఇదే చేస్తుర్రు, మీకు ఇయ్యమని వాళ్ళు ఆపుతుండ్రు. ప్రతి ఒక్క దగ్గర బెదిరింపు అనేది జరుగుతుంది సార్. ఇది.
మిత్రులకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణాలు నానా ఇబ్బందులుండి మాకు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. విషయం ఏంటంటే, ఇక్కడ గోకుల్నగర్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో ముప్పై నాలుగు ఎకరాలు లేఅవుట్ చేయడం జరిగింది. ఆ లేఅవుట్లో దాదాపుగా ఐదు వందల ఫ్లాట్లు ఏర్పరచడం జరిగింది. ఐదు వందల ఫ్లాట్లు కూడా ఆ రోజు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో మల్లాపూర్లో కేవలం ఇరవై ఇళ్ళు ఉండడం వలన, ఇక్కడ అడవి ప్రాంతం కావడం వలన రూపాయికి ఒక గజం చొప్పున అమ్మడం జరిగింది. మరి కొంతమంది బిజినెస్ మ్యాన్లు విజయవాడ, గుంటూరు నానా విధాలుగా ఆంధ్రకెళ్ళి వచ్చి ఇక్కడ లేఅవుట్ చేసి ఆ తర్వాత వాళ్ళను విక్రయించి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఆన్లైన్ లేదు, టూ థౌజండ్ ఫోర్లోనూ ఆన్లైన్ వచ్చింది, సమ్ ఫోర్ సెవెన్లో వచ్చింది. కానీ ఆన్లైన్లో ఆ రోజు లేకపోకపోవడం, వాళ్ళు కొన్న వాళ్ళు అందుబాటులో లేకపోవడం, లేదంటే మిస్యూ కావడం, ఇక్కడ కొన్ని ప్లాట్లు మిగిలిపోయినాయి. ఒక ఇరవై నుండి ముప్పై ప్లాట్లు మిగిలిపోయినాయి. ఆ ముప్పై ప్లాట్లకు డేగ కన్నేసి కొంతమంది వ్యక్తులు, మలకాయ అనే వ్యక్తి, బండరాజు అనే వ్యక్తి, రవి అనే వ్యక్తి, ఈ రకాలుగా ఇక్కడ ఉన్న కొంతమంది అక్కడ కొంత సిపిఎం పార్టీ అనే పేరు అడ్డం పెట్టుకొని కొన్ని కొన్ని విధాలుగా అడ్డం పెట్టుకొని ఈ యొక్క ప్లాట్లను కొంతమంది మోసపుచ్చి విక్రయించడం జరుగుతుంది. దొంగ డాక్యుమెంట్లు తయారు చేసి దొంగ సంతకాలు పెట్టి అటు రిజిస్టర్ను బెదిరించో లేకుంటే ఆయన ఏదో విధంగా ఇబ్బంది పెట్టో అతనితో రిజిస్ట్రేషన్ చేపించడం, అదేవిధంగా కొంత మున్సిపల్ అధికారులను కూడా మరి వాళ్ళను మభ్యపెట్టి వాళ్ళను మోసం చేసుకుంటూ వాళ్ళను కూడా ఆపడం, కొంత పోలీస్ శాఖను కూడా వాళ్ళకు అబద్ధాలు చెప్పి వాళ్ళను కూడా ఆపడం, ఇదే విధంగా ఇన్ని రకాలుగా ఇబ్బంది పెట్టుకుంటూ ఉన్న ప్లాట్లను విక్రయించుకుంటూ కోట్లు గండి కొట్టడం జరుగుతుంది ఈ నలుగురు. దీనికి సపోర్ట్గా కొంతమంది రాజకీయ నాయకులు కూడా దీనికి తోడ్పడడం జరిగింది.
మరి అదేవిధంగా ఈ యొక్క ఏవైతే ముప్పై ప్లాట్లు ఉన్నాయో విక్రయించుకుంటూ వచ్చిర్రు. కొన్ని ఇంకో పద్నాలుగు ప్లాట్లు కూడా మిగిలితే దాన్ని మొన్న టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిసెంబర్లో ఎప్పుడో చనిపోయిన ఇక్కడ ఎవరైతే ఎనిమిది మంది తొమ్మిది మంది కలిసి లేఅవుట్ చేసిర్రో వాళ్ళ దానిలో ఒక పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో అతని కొడుకుని జీపే తీసుకోవడం రావడం జరిగింది. ఆ జీపే కూడా మన కాప్రలో ఎక్కడ కూడా రిజిస్టర్ కాలేదు. దొంగ జీపే తీసుకొని వచ్చి దాన్ని సాకుగా పెట్టుకొని అటు పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు రెవెన్యూలో కంప్లైంట్ ఇవ్వడం, ఇటు మున్సిపల్లో కంప్లైంట్ ఇవ్వడం, ఈ రకంగా ఇంత ఒత్తిడి తెచ్చి ఉన్న ప్లాట్ల వాళ్ళని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కనుక దయచేసి అధికారులు మోసపోకుండా ఈ యొక్క గోకుల్నగర్ లేఅవుట్ ఏదైతుందో ఇప్పటికే కొంతమంది బ్రోకర్లు చాలా అమ్మి సొమ్ము చేసుకొని కోట్లకి ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఇప్పటికైనా ఉన్న ప్లాట్ ఓనర్స్కు న్యాయం చేయాలని, ఎప్పుడైతే ప్లాట్ ఓనర్ వస్తే వానికి అప్పచెప్పాలని గవర్నమెంటు ఇలాంటి వాళ్ళను ఈ దగ్గరికి రానియకుండా సరైన చర్య తీసుకోవాలని కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరుగుతుంది.
అయితే ఇప్పుడు ఎవరైతే మీరు ఆ ఇబ్బంది పెడుతున్నారు అంటారో మీ ఒక్క ప్లాట్కే పెడుతురా, ఇంకా మిగతా ప్లాట్లకు కూడా పెడుతురా?
ఎవరే కాదు, ఇక్కడ మా ఒక్క ఫ్లాట్ కానే కాదు, దాదాపుగా ఎవరైతే మిస్యూ అయ్యిర్రో అంటే నైట్
పెట్టకండి, పేపర్లు అయితే పెట్టండి.
ఇంకెవరు కానిస్టేబుల్?
ఇక్కడే ఏం అవసరం ఉంటే అడిగితే ఇస్తాను.
అదే అంటున్నాను. ఓకేనా? స్టార్టా? నువ్వు చెప్పా బాబు, వన్ టూ త్రీ ఓకేనా?
స్టార్ట్ స్టార్ట్.
నమస్తే. వాళ్ళను వీళ్ళను జైలు వేయించారు కొంతమందిని, కొంత ఏది పోలీసు వాళ్ళను దాదాపుగా మున్సిపల్ వాళ్ళను పట్టుకొని వాళ్ళని జైలుకు కూడా పంపించడం జరిగింది.
ఇప్పుడు ఆయన ఫేక్ జీపీ అని మీరు ఎలా చెప్తున్నారు?
మేము ఆల్రెడీ పోలీసు వాళ్ళని అడిగినాము, తర్వాత మున్సిపల్ వాళ్ళని అడిగినాము. మా దగ్గర అలాంటివి జీపే అని చెప్పారు కానీ ఎలాంటి నెంబర్ లేదన్నారు. మేము మళ్ళీ ఆల్రెడీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా పోయి అప్లై చేసినాము, అలాంటి నెంబర్ లేదని కూడా మాకు ఇచ్చేసారు వాళ్ళు.
అయితే డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారా?
ఓ,
ప్లాట్లకు డబ్బులు ఇస్తే ఎవరైతే కట్టుకున్నారో?
డబ్బులు ఇస్తే ఊరుకుంటున్నారు. వాళ్ళ డిమాండ్ ఒకటే, మాకు డబ్బులు కావాలి, మాట్లాడుకుందాం రండి.
ఉమ్.
మీరు ఈ విషయం మీద పోలీస్ స్టేషన్లో ఏమైనా కంప్లైంట్ చేస్తారా?
పోలీస్ స్టేషన్లో చేయలేదు వాళ్ళు, అంతకన్నా ముందే మా మీదనే పోలీసు వాళ్ళని పట్టుకొని కంప్లైంట్ పెట్టారు, రిటర్న్ పెట్టారు.
మీ మీద రిటర్న్ పెట్టారు.
ఫస్టే పెట్టడం వల్ల వాళ్ళు పెట్టినాక మీరు ఎందుకు పెడతారని పోలీసు వాళ్ళు అంటారు, నెంబర్ వన్. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు కూడా ఇతను ఒక రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు జీపీఏ. ఆ జీపీఏ నుండి కంప్లైంటర్ ఎవరైతే ఉన్నారో అసలు ఆయనకి ఎలాంటి అధికారం లేదు ఇక్కడ. ఆయన ఫ్లాటు లేదు, ఆయనది ఏమీ లేదు. ఎక్కడో ఎల్లారెడ్డిగూడలో ఉన్న వ్యక్తిని ఒక ఆయనను, అమీర్పేటలో ఉన్న ఆయనను ఒక వ్యక్తిని, ఇంకెవరినో తెచ్చి కంప్లైంట్ ఇప్పించారు వీళ్ళు కావాలని. ఒక్కొక్క నలుగురు వ్యక్తులను బయట వాళ్ళని తెచ్చి ఒక పిఎస్లో కంప్లైంట్ ఇప్పించడం, ఒక మున్సిపల్ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం, ఒక రిజిస్ట్రేషన్ ఆఫీసులో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అంటే వీళ్ళు పాత్రలో లేకుండా, వీళ్ళ పేర్లు పాత్రలో లేకుండా ఎనుకుండి బ్యాక్గ్రౌండ్ చేపించడం జరుగుతుంది. ఇట్లా చాలామంది ఇలాంటి అన్యాయం నాకు కూడా జరిగింది.
ఎందుకనంటే ఇవాళ దాదాపుగా పట్టా భూములు, బోడుపల్లి పట్టా భూములు ఏవైతే ఉన్నాయో ఈ కేవలం ఈ ముగ్గురు నలుగురు వ్యక్తులే పది ఎకరాలు అమ్మిర్రు పక్క నెంబర్లు వేసి. ఈ రాజన్న వ్యక్తిది కూడా సగం మాత్రమే మన మున్సిపల్ది, మిగతా సగం వచ్చేసి బోడుప్పల్ పట్టా ల్యాండ్లో బిల్డింగ్ కట్టిండు. మరి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారు ఆయనకు బిల్డింగ్ పర్మిషన్? ఈరోజు రోడ్డు మీద ఇల్లు కడుతున్న మలకాయ గారు ఇల్లీగల్గా పర్మిషన్ తీసుకున్నది కొద్దిగా కట్టేది టూ మచ్ కట్టి ఇప్పుడు పెంట్ హౌస్ కూడా వేస్తున్నాడు. ఎలాంటి స్పేస్ లేకుండా ఇల్లు కడుతున్నాడు. మున్సిపల్ అధికారులను అడిగితే మీరు కంప్లైంట్ ఇవ్వండి అంటున్నారు, కానీ పోయి పట్టించుకునే పాపాన పోతలేరు వాళ్ళు.